Hello అందరికీ, నేను మీ Hema. Welcome back to Aadhyasri Korea Vlogs. ఈరోజు అయితే మేము ఇమిగ్రేషన్ ఆఫీస్కి వెళ్తున్నాము. కొరియాలో సౌత్ కొరియాకు వచ్చిన వెంటనే అయితే మనం ఖచ్చితంగా ఇమిగ్రేషన్ ఆఫీస్లో రిపోర్ట్ చేయాలి, లేదంటే అది చాలా క్రైమ్ అవుతుందండి. ఇంకా మేమైతే సబ్వేలో వెళ్తున్నాము. ఇది అండర్ గ్రౌండ్ సబ్వే. ఇంకా మేము సబ్వేలో అయితే వెళ్తున్నాము. ఒక ట్రైన్ ఎక్కేసి మళ్ళీ దిగి ఇంకా వేరే ట్రైన్ మారడానికి వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ చూడండి, వీక్ డేస్ కాబట్టి ఫుల్గా ఉన్నారు జనాలు. అది ఇంకా వర్కింగ్ టైమ్ నైన్ మార్నింగ్ నైన్కే కాబట్టి ఫుల్ జనాలు అయితే ఏ ట్రైన్లో అన్నా చూడు ఫుల్గా ఉన్నారు. ఇంకా జనాలంతా చూడండి, అంతా హడావిడిగా హడావిడిగా పోతున్నారు. ఇంకా వర్క్ జాబు అంతా వెళ్ళే వాళ్ళంతా వెళ్తున్నారు. సో ఇంకా మేము అయితే ఇంకా ట్రైన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా ట్రైన్ అయితే వచ్చేసింది, ఎక్కాము. ఇంకా ట్రైన్లో అయితే ఎవరి గోల వాళ్ళదే అన్నట్టు ఉంటారు. ఎవ్వరు ఒక్కరు పక్కన వాళ్ళతో కూడా ఎవ్వరు మాట్లాడుకోరు. ఇక్కడ ఎవరి సెల్ వాళ్ళు చూసుకుంటూ ప్రతి ఒక్కరికి మొబైల్ అయితే ఉంటుంది. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద పిల్లలు ముసలి వాళ్ళ వరకు కూడా ఫోన్ అయితే ఖచ్చితంగా మెయింటైన్ చేస్తారు. ఫోన్ చూసుకుంటూ అంటారు. ఎవరు బాధలు వాళ్ళు పడుతుంటే ఆడ ఒక అక్క చూడండి, పాపం ఆ మేకప్ వేసుకుంటా ఉంది. ఆ మాత్రం ఎంతసేపు నుంచి మేకప్ వేస్తానే ఉంది వేస్తానే ఉంది, ఎంతసేపు వేస్తుందో ఏమో మరి. ఇక్కడ చూడండి, అందరూ ఫోన్లు పట్టుకొని నిలబడుకొని కూర్చొని ఎవరి బాధ వాళ్ళు పడుతూనే ఉన్నారు. ఆమె మాత్రం మేకప్ అయితే అస్సలు అయిపోలే ఆమెది. ఎంతసేపు ట్రైన్లో కూర్చున్నంతసేపు వేస్తానే ఉన్నింది. ఇంకా మేమైతే దిగేసాము. ఇక్కడ చూడండి, ఫుల్గా ఇలా ఉంటాయి ఎక్సలేటర్లో కానీ పైన స్టెప్స్ పైన పోవడానికి ఫుల్ జనాలు వెళ్తుంటారు వీక్ డేస్ కాబట్టి, ఇంకా వర్కింగ్ అవర్స్లో. ఇంకా మేము దిగేసాము. ఇంకా మేము బయట వెళ్ళిన తర్వాత ఇక్కడ సబ్వేలోనే చాలా రకాల షాప్స్ అయితే ఉంటాయి. స్నాక్స్ ఉన్నాయి చాలా రకరకాల. ఇక్కడైతే ఏటీఎంలో మనం టీ మనీ కార్డుకి బ్యాలెన్స్ వేసుకోవడానికి ఇంక ఇక్కడ కార్డ్ పెట్టేసి మేమైతే బయట వచ్చేసాము. ఇక్కడైతే చాలా స్నాక్స్ ఉన్నాయని చెప్పాను కదా. ఇక్కడ చూడండి, ఇవి కేక్ ఫిష్లు ఇలా చాలా రకాలైతే ఉన్నాయి. జ్యూస్లు, బర్గర్లు ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇంకా నెక్స్ట్ పక్కలో కూడా చాలా రకాలైతే ఉన్నాయి. మళ్ళీ మేము రిటర్న్లో వచ్చేటప్పుడు తీసుకుందామని అయితే ఇప్పుడు ఏం తీసుకోలేదు. ఇంకా బయట అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడే షా ఇది మాకు ఇమిగ్రేషన్ ఆఫీస్ అయితే దగ్గరలోనే ఉంది. ఒక ఫైవ్ మినిట్స్ రోడ్డు దాటాలి, ఆ పక్క ఉంటుంది సబ్వే దిగేసిన తర్వాత. కాక ఇప్పుడైతే మేము ఇమిగ్రేషన్ ఆఫీస్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ మనం కొరియాకు వచ్చిన వెంటనే ఖచ్చితంగా ఇమిగ్రేషన్ ఆఫీస్లో రిపోర్ట్ చేయాలి. వాళ్ళు మనకు రెసిడెంట్ రిజిస్ట్రేషన్ కార్డ్ అయితే ఇస్తారు. అలా చేయాలంటే మనం కొరియాకు వచ్చిన మూడు నెలల లోపలే మనం అక్కడైతే వాళ్ళకి రిపోర్ట్ చేయాలి. మనము ఎక్కడున్నాము, ఏ ఏరియాలో ఉన్నామని అడ్రస్సు, కాంటాక్ట్, హౌస్ కాంటాక్ట్ అవన్నీ చూపించి ప్రూఫ్స్ మనం అయితే ఆ కార్డ్ తీసుకోవాలి. మనము నూట ఇరవై రోజుల కంటే ఎక్కువ లాంగ్ టర్మ్ ఉండే వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుంది. మూడు నెలల లోపల టూర్ వీసా అలాంటి వాళ్ళకైతే ఈ కార్డు అవసరం లేదు, అలానే వాళ్ళు ఇస్తా అంటారు. ఇంక ఇదే మన ఇమిగ్రేషన్ ఆఫీసు. ఇక్కడే వాళ్ళ ఫోటోల్లో ఏమైనా కావాలన్నా కూడా అన్ని ఫెసిలిటీస్ అయితే లోపలే ఉన్నాయి. ఫోటోలు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ మనమే సెల్ఫ్ ఫొటోస్ తీసుకోవచ్చు. జిరాక్స్ కాపీస్ ఉన్నాయి ఏటీఎంలో అవన్నీ. ఇక్కడ మనం డబ్బులు కట్టడానికి కానీ మనం ఆ రిజిస్ట్రేషన్ కార్డుకు కూడా ప్రతిసారి డబ్బులు అయితే కట్టాలి. మనం ఇప్పుడు ఏదైనా హౌస్ మారినామనుకో, ఇప్పుడు మేము ఇంట్లో ఉన్నాము, వేరే హౌస్కి ఏదైనా మారామనుకో, అడ్రస్ మారిందనుకో, అప్పుడు కూడా మనం వెళ్ళి ఖచ్చితంగా రిపోర్ట్ చేయాలి, మేము అడ్రస్ మార్చుకున్నామనేసి మన కార్డులో అడ్రస్ మార్పించుకోవాలి. అలా లేకపోతే కానీ కష్టం అవుతుంది, అది కూడా క్రైమే అవుతుంది. సౌత్ కొరియా పౌరసత్వం పొందిన వాళ్ళు నూట తొంభై ఒక్క దేశాలు వీసా లేకుండానే తిరగచ్చు. ప్రపంచంలోనే స్ట్రాంగెస్ట్ పాస్పోర్ట్లు ప్లేసుల్లో మూడో ప్లేస్లో సౌత్ కొరియా ఉంటుంది. కాబట్టి వాళ్ళకి నూట తొంభై ఒక్క దేశాలలో తిరగచ్చు. సౌత్ కొరియాలో పౌరసత్వం పొందాలంటే చాలా కష్టము. ఇంకా వీళ్ళని అమ్మాయిలైతే అబ్బాయిలని, అబ్బాయిలైతే అమ్మాయిలైతే మనము ఎవరినైనా ఇక్కడ పెళ్లి చేసుకోగలిగితే వాళ్ళకైతే మాత్రం ఈజీగా పౌరసత్వం, కొరియా పౌరసత్వం వస్తుంది. లేదంటే చాలా కష్టం రావడము. ఇంకా మేమైతే ఇక్కడ ఇమిగ్రేషన్ ఆఫీస్లో వచ్చేసాం చూడండి. ఇక్కడ లోపలికైతే వాళ్ళు ఫోన్ అలో లేదని చెప్పారు. నేనైతే ఫోన్ వీడియో అయితే తీసేసాను అంతా. ఇంకా బయట మళ్ళీ మేము రిటర్న్ వచ్చేటప్పుడు ఇక స్నాక్స్ అయితే ఉన్నాం. మేము ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఈ స్నాక్స్ అయితే ఖచ్చితంగా తీసుకుంటాము, చాలా బాగుంటాయి స్నాక్స్. ఇంకా అందుకే మేము తీసుకొని అయితే బయలుదేరేసాము. ఇవి గార్లిక్ రస్కు చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకా గార్లిక్ రస్కు, కుకీసు, వెన్న బిస్కెట్లు మనం చిన్నప్పుడు తింటాం కదా, వెన్న బిస్కెట్లు అవి అయితే ఉన్నాయి, అవి కూడా తీసుకున్నాము. ఇంకైతే ఇంకా మేము బయలుదేరేసాము ఇంటికి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని కొరియా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Aadhyasri Korea Vlogs follow చేయండి. Thank you.